నమస్తే, welcome to dot news. AP రాజకీయాలు గుంటూరు మిర్చి కంటే ఘాటుగా మారాయి. ఏపీలో కూటమి పాలనలో గిట్టుబాటు ధర లేక మిర్చి రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో మిర్చి రైతులకు ys jagan మద్దతుగా నిలిచారు. అవును, ఏపీలో ప్రధానంగా సాగించే వ్యాపార పంటలో మిరప కూడా ఒకటి. ఈ ఏడాది మిరప పంటకు సరైన ధర లేకపోవడంతో పండించిన రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఆసియాలోనే అతిపెద్ద మిర్చి యార్డ్ గుంటూరుతో పాటు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో మిరప కొనుగోళ్లు జరిగే ప్రతి యార్డులోనూ రైతుల వేదనలు మిన్నంటుతున్నాయి. గత ఏడాది క్వింటాల్ 23,000 వరకు ధర పలకగా ఈ ఏడాది ఒక క్వింటాల్ అత్యంత నాణ్యమైన మిరప ధర 13,000కు మించకపోవడం మిరప రైతులను కుదేలు చేస్తోంది. ఇక మిరప ధరల గురించి సీఎం చంద్రబాబు అధికారులు ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అయితే ఆయన మిరప రైతుల కష్టాల గురించి తాను చేసేదేమీ లేదని, దేవుడే దిక్కన్నట్టుగా ఆయన స్పందన ఉన్నదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మిరప రైతుల కష్టాల గురించి కేంద్రానికి నివేదిద్దామనే తీర్మానంతో చంద్రబాబు చేతులు దులుపుకున్నట్టుగా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో చంద్రబాబుకు రైతులపై ప్రేమ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున వారికి మద్దతుగా ఏం చేయగలరో నిర్ణయం తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు మిర్చి యార్డుకు మాజీ సీఎం జగన్ వెళ్లి మిరప రైతులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. మరి ys jagan పర్యటన తర్వాత కూటమి సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
Please subscribe Dot News.